భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ మహాప్రభు రామచంద్ర గంగను దాటడానికి నావ ఏర్పాట్లు పూర్తయ్యాయి రండి దయచేయండి అలాగే లేదు లక్ష్మణ ఇక పాదరక్షల ఆవశ్యకత లేదు అవి లేకుండానే నడుస్తాం అదేమిటి రాజా వనాల్లోని దారుల గురించి మీకు ఏమాత్రం తెలియదు ప్రభు పొదలు పుట్టలు రాళ్ళు రప్పలు అడుగడుగున అడ్డదిడ్డమైన డొంకలు మీ కోమల చరణాలు వాటిని తట్టుకోలేవు చింతించకండి మిత్రమా బాల్యంలోనే మమ్మలను మా గురుదేవులు వాటి కోసం సిద్ధం చేశారు గురుదేవులు త్రికాలజ్ఞులు వారికి తెలుసు ఇలా జరుగుతుందని తెలుసుంటే మరెందుకు ఆపలేదు ఎవరూ ఆపలేరు మిత్రమా కర్మఫలమలాంటిది స్వయంగా భగవంతుడే అందులో బందీగా ఉన్నాడు ఇక రండి ప్రణామార్య ఆ భగవదేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది ఇదే నా వేడ్కోలు అడవిలోని ముళ్ళు మీకు పువ్వులకు గాక మీ కీర్తి దిగంతాల వరకు వ్యాపిస్తుంది పదండి ఎక్కడ తెచ్చేవరా తొందరగా రా ఒకసారి వచ్చి చూడరా ఎవరు వచ్చారా ఓ దొరో అరే తొందరగా వచ్చి చూడరా ఎవరు వచ్చారో అలా చూస్తారే రా ఇంకా ఎంతవరకు మాకోసం ఉరుకులు పరుకులు తీస్తారు మిత్రమా వీడ్కోలేవండి ఇక కష్టపడకండి కష్టమా మీ కఠోరమైన మాటలు వింటుంటేనే నా మనసు కష్టంగా ఉంది కృపాసాగరా కొన్నాళ్ళు నన్ను మీ కూడా వండివండి నా మనసుకు ఆనందంగా ఉంటుంది అదీగాక రాజనందన దట్టమైన అడవుల్లో ఉన్న డొంకలు ఎన్నో ఉన్నాయి మొదటిసారిగా వనాల్లోకి వచ్చారు వాటి గురించి మీకు తెలియదు నాకు బాగా తెలుసు రాజనందనా ఆలోచిస్తున్నారేమిటి రాజనందన నన్ను మీ కూడా రానివ్వండి తమరు ఎప్పుడు ఉత్తర్వునిస్తే అప్పుడు మేము తిరిగి వచ్చేస్తాం మీ మీద ఆనా వచ్చేసాదారా ఏం చేయలే చెప్పండి దారా ఒరే శివయ్య సోడ్రా నీ నామలో కాలు పెట్టడానికి ఎవరొచ్చారో చూడు అయోధ్య మహారాజు శ్రీరామచంద్రులు లక్ష్మణ స్వామి సీతమ్మ తల్లి మమ్మల్ని అందరినీ అవతల కట్టుకు చేర్చరా అయితే ఈరేనమాట శ్రీరామచంద్రులు జయహో శ్రీరామచంద్ర జై లక్ష్మణయ్య లక్ష్మణయ్యా హో సీతమ్మ తల్లి జై హో మిత్రమా మీ నావను కొంచెం ఒడ్డుకు తీసుకురండి సీతాదేవి అందులో ఎక్కడానికి వీలుగా ఉంటుంది అరే ఇదట్ట కుదురుదయ్యా ఏ తావరిని ఒడ్డుకు దాటిస్తూ నడువోగలు నేను మునిగిపోతా కదయ్యా ఏ మీ నావ మా భారాన్ని తట్టుకోలేదా భారం తట్టుకునేది లేంది ఈ నావ నావగా ఉన్నప్పుడే కదయ్యా అంటే అర్థం కాలేదు ఇలా ఏమి ఎరగనట్టు నటించక మహారాజా ఈ చరణాల మహిమ మేము విన్నాం మీ చరణాల ధూళితో బండరాయి అందమైన ఆడదగా మారలేదేటి ఈ శరణాల ఇంద్రజాలంతో మా యొక్క ఏమవుద్దు ఎవరికొరుకు మహారాజా నీ మహిమతో నావు మాయమైతే నేను జై గంగమ తల్లేని దూకాల్సిందే వద్దు దేవుడే వద్దు తవర్ని నావ ఎక్కించనే ఎక్కించను అయితే మేము గంగని ఎలా దాటగలం ఒకే ఒక దారి ఉండదు ఏమిటది ఒకవేళ మీ శరణూళ్ళలో ఇంద్రజాలమే ఉంటే ముందు మేము మీ శరణాలకు మొక్కుతాం తర్వాత బాగా రుద్ది శరణధూలి కడుగుతాం ఆ తర్వాత పాదాలు కడిగిన నీళ్లు తాగుతాం ఒకవేళ వల్ల నాకు ఏమీ కాలేదంటే అప్పుడు నావల ఎక్కనిస్తాం అంతే మరి ఆలోచించుకోండి తాము రొప్పుకుంటే గంగాజాలం తెప్పిస్తాను పార్వతి ఈయన ఆలోచించుకునేలోగా గిన్నెలో గంగా జాలం తీసుకురాయే తెస్తున్నా మిత్రమా మమ్మల్ని శంకించకండి మా వద్ద ఎలాంటి ఇంద్రజాలమూ లేదు మేము మీలాగే సాధారణ మానవులం రామయ్యాో రామయ్యా రామయ్యా రామయ్యాని పదములే కడగాలి పాదములే కడగాలి నావలు కాలూ నీ పద ధూళి నే కడగనిదే పయనం మే సాగదులే కడిగాకే నీ పయనం కడిగే चर तगिल राक्षणम्ना अतिवगमरेनाम ను సైగా చిరునగవులతో మన్నిచ కోరిక రఘురాముడు అనుమతి పొందిన ఆనావికుడు జాగు చేయక కాలను కడిగే మనసు आतानुदं आतलिजन्मे భక్తిగర ముని గలు మనస్సు పరవసుడై తను మై మరచాడు పరవసుడై తను మై మరచాడు ఎంతటి భాగ్యం నీ పద సేవా తటి భాగ్యం నీ పద సేవా अयन मुसागिल् च स्वामी अयन ఎంతటి పుణ్యం చేశావో ఎంతటి పుణ్యం చేశావో రామయ్య భారం మోసాగును ఎవరికి దొరకని మధుర వరం ఎన్నో జన్మల పుణ్యఫలం శృంకాలు నాకి అది విన్యాయం ప్రతిఫలమాసిస్తే అదియంత పాపం నాయ జన్మా ఇకమీకోసం నాయ జన్మా ఇక మీకోసం సేవలు చేసే బ్రతుకే భాగ్యం సో కాలం నీ తోన గించు నా పాపాలం సుంకాలే అదిల్చి సుంకాలే సుఖమదేనా నా సేవలకే కేవల కడతా హే భగవతి గంగా నీ దర్శన భాగ్యంతో మా జీవితం ధన్యమైంది మమ్మల్ని ఆశీర్వదించు మేము మా పతి మరిది లక్ష్మణులతో వనవాసం పూర్తి చేసి తిరిగి వచ్చిన తరువాత నిన్ను దర్శించుకుంటాము పూజిస్తాము మా మనోభిష్టం నెరవేర్చుమాత కల్ల సూఖ్యాల కాల గాయ మిత్రమా ఇక మాకు సెల్ఫిపండి అయోధ్య నాతుడికి జై జెలు మోగాలా ఇష్యుండి మర్చిపోకండి మహారాజా తిరిగి వచ్చేటప్పుడు దర్శనం ఇయ్యాలా మిమ్మల్ని ఎలా మర్చిపోగలం పదండి వెళ్దాం ఒడ్డుకు చేర్చిన నావికుడూ రామ ధూళిని మృక్కేను

लक्ष्मण आरे आडी चे प्रसान्तमुगा प्रातःकाल ദുരലേച്ച സാഗി ചരെ അടവിക്കയന സാഗി ചേ അടവിക്ക പുലകൾ ജീ രഗുണന്ദനോടി പുലകുചേ നീ ആടടുമുദകുസാദതുണ്ടി അധികനിന दुले स्वगतमि गङ्गायमुना सरस्वती सङ्गममुने सीतारामलक्ष्मणु ले तिलकि குவிந்தே ஆசங்கமமே கணுல ஆசங்கமமே